మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలకు అనుగుణంగానే YSRCP నాయకులకు ఇప్పటికీ ప్రజల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి ఘనమైన ఆదరణ లభిస్తోంది. దీనికి నిదర్శనంగా కొండేపి నియోజకవర్గంలో జరిగిన ఒక కార్యక్రమం ఇప్పుడు చర్చనీయాంశమైంది. కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీఎస్సీ సభ్యులు అయిన మాజీ మంత్రి సింగరాయకొండకు చేరుకోగా వారికి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. సింగరాయకొండ మండల YSRCP అధ్యక్షులు మసనం వెంకట్రావు ఆధ్వర్యంలో ఈ స్వాగత కార్యక్రమం జరిగింది. స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున రైల్వే స్టేషన్ తరలివచ్చి మాజీ మంత్రికి జైకొట్టారు. అధికారంలో ఉన్నా లేకపోయినా తమ నాయకుల పట్ల అపారమైన గౌరవం, అభిమానం ఉందని ఈ సందర్భంగా YSRCP శ్రేణులు నిరూపించాయి. ఇదిలా ఉండగా ఈ కార్యక్రమంలో మరో శుభకార్యం కూడా జరిగింది. మండల YSRCP అధ్యక్షుడు మసనం వెంకట్రావు గారి పుట్టినరోజు కావడంతో రైల్వే స్టేషన్లోనే మాజీ మంత్రి ఆయనకు స్వీట్స్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పది కేజీలు తేవాలి స్వీటు. ఎవరు పట్టలేదు.
తెలుగు చెప్తూ ఉండే స్పెషల్ భోజనం పెట్టిస్తాం, స్పెషల్ ప్యాక్.
నమస్తే సార్. పోనీ.
భోజనం తినిపిస్తాం.